కాంగ్రెస్ పార్టీకి ఒక డెలిగేషన్ వస్తున్నాం అమ్మా.
Special officer
But is not visiting.
వచ్చినాడు సార్. అంటే మనం డీలిమిటేషన్ చేసే టూ డేస్ వచ్చినాడు.
మళ్ళీ అగైన్ when is expected?
ఇప్పుడు ఈ రేపు వస్తుంది సార్. లెవెన్త్కి మనకు ఫైనల్ డేట్ కదా, రేపు వస్తుంది
అంటే ఇప్పుడు వాస్తవంగా మేడం నేను ఈ జీవో చూసాను నేను Act number seventeen of twenty twenty five ఏదైతే ఉన్నదో
sir. సార్
మనం ఇప్పుడు JAGTIAL పట్టణానికి చెందినటువంటి ఇండ్లు లేని నిరుపేద వర్గాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏదైతే ఉందో శాశ్వత గృహవసతి సౌకర్యం కల్పింపచేయాలనే భావనతో నూకపల్లి డబుల్ బెడ్రూమ్ హౌస్ చేసి out of that four thousand houses before ముప్పై ఐదు వందల ఇండ్ల లబ్ధిదారులు ఎంపిక చేసి వాళ్ళ పట్టాల పంపిణీ చేసి ట్వంటీ త్రీ అసెంబ్లీ ఎలక్షన్స్ కంటే ముందు, అంటే it is almost two years back.
Light light.
అంటే ఈ ముప్పై ఐదు వందల లబ్ధిదారులు ఏదైతే ఉన్నారో ఈ రెండు సంవత్సరాలు వందల మంది లబ్ధిదారులకు ఎక్కడైతే మనము ఈ ఇండ్లు అలొకేట్ చేయబడి they are expected to join they some of them have joined అని మనం భావించి ఆ దృష్టి పెట్టి రెండు వార్డులు పెంచాలని చెప్పి పేర్కొన్నాడో ఈ ముప్పై ఐదు వందల లబ్ధిదారుల గృహాలలో వాళ్ళ family members might be two three it be ఆ నూకపల్లి అనే ఏరియాని మీరు వార్డ్ నెంబర్ లెవెన్ రాసేసి వార్డ్ నెంబర్ లెవెన్ రాసేసి వార్డ్ నెంబర్ లెవెన్లో మనకు ఆల్రెడీ పదిహేను వందల ముప్పై ఐదు ఉన్నది. ప్లస్ నూకపల్లి ఎంత సంఖ్య రాబోతుంది అనేది కూడా మెన్షన్ చేయలే, ఏరియా మెన్షన్ చేసింది.
అవును సార్.
దాదాపు ఒక వెయ్యి రెండు వేల మంది ఇప్పుడు అక్కడ నివాసితమై ఉంటుంది. ఒక వెయ్యి రెండు వేల మంది నివా
Around nine hundred families shift అయ్యారు sir.
Yes, you're right. మీరు అన్నట్టు ఏదైతుందో దాదాపుగా వెయ్యి ఫ్యామిలీ షిఫ్ట్ అయి ఉన్నాయి అక్కడ. వెయ్యి ఫ్యామిలీస్ అంటే రెండు వేల ఓటు యాభై చేసేసి దాని మొత్తం మొత్తం నలభై ఐదు వార్డులు చిందర వందర అయిపోయింది. మొత్తం ఎంటైర్ ఫార్టీ ఎయిట్ వార్డ్స్ ఏదైతే ఉందో చిందర వందర అయిపోయింది. మా కాంగ్రెస్ పార్టీ రిప్రజెంటేషన్ డెలిగేషన్ ఏంటి మేడం అంటే, all of us sat together and discussed. ఇప్పుడు టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో డిస్కస్ చేసి ఏదైతుందో we have come for ఒక ఒక అభిప్రాయానికి వచ్చాం. నూకపెల్లి ఏదైతే ప్రభుత్వము ప్రత్యేకంగా వాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధి ఒనగూర్చి పంపిణీ చేయడం జరిగిందో దానికి అనుగుణంగా ఏదైతే ప్రభుత్వం జియో జారీ చేసింది, this particular G O is మీకు వన్ ఫిఫ్టీ వన్ మీకు ఇచ్చాను కదా, మీ మీరు ఇచ్చిందే మీకు మీకు నేను ఇచ్చింది, మీకే మీరు ఇచ్చింది మీకు నేను ఇచ్చింది.
అదే సార్. అవును.
The very purpose of that G O is to make that Nukapalli housing colony is two wards. అది టూ వార్డ్స్ చేసి ఆ టూ వార్డ్ చేయడంతో ఏమైపోతుంది మేడం అంటే ఈ పాత నలభై ఎనిమిది వార్డులల్లో ఆల్మోస్ట్ మీకు ఏడు వేల ఓట్లు షిఫ్ట్ అయిపోతుంది. ప్రతి వార్డులో కొంత కొంత తగ్గిపోతారు. ఒక వార్డులో యాభై తగ్గచ్చు, ఒక వార్డులో వంద తగ్గచ్చు, ఒక వార్డు అది ఆల్ డిపెండ్స్ ఎంతమంది పోతారో పోతారు. కానీ మొత్తానికి ఏదైతుందో ఇక్కడికి వెళ్ళి ఒక ఆరు ఏడు వేలు ఎనిమిది వేల వరకు ఏదైతుందో అక్కడ షిఫ్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఈడ మనం తగ్గిపోతుంది, బట్ నలభై ఎనిమిది వార్డ్స్ ఇంటాక్ట్ ఉంటాయి without changing of the boundaries. You right, without changing of the boundaries ఏదైతే ఉన్నదో మనం all nine forty eight wards ఏదైతుందో ఏ విధమైన కన్ఫ్యూజన్ లేకుండా ఏ విధమైన కన్ఫ్యూజన్ లేకుండా కొనసాగుతాయి. You can address to the R D O and pick up the వాళ్ళ నేమ్స్ ఓట్ తీసుకుని ఏదైతుందో all of them can shift to వాళ్ళకి అలాటెడ్ హౌసెస్కి షిఫ్ట్ చేసి దాని ప్రకారంగా మీరు అక్కడ ఎట్లుంటే అట్లా డివిజన్ చేసిస్తే రండి మేడం చేసి రామా
అన్న అన్న మోనన్న కొంచెం సార్ కనిపిస్తారు.
మొగిలి
అన్న కొంచెం వెనక, మీరు ఇంకా కొంచెం వెనక మోనన్న.
బారీ sir. A proper decision is not taken, there is every likelihood of uh, arising legal complication. కాబట్టి దయచేసి ఆయన దృష్టి పెట్టండి. అంటే ఇది మొత్తం పట్టణానికి సంబంధించింది, వార్డుకు సంబంధించింది. ఒక రెండు వార్డ్స్ క్రియేట్ చేయడంతో ఏదైతే ఉందో ప్రభుత్వ సూచనకు అనుగుణంగా మొత్తం నలభై ఎనిమిది వార్డ్స్ ఇంటాక్ట్ ఉంటే మనకి ఏ విధమైనటువంటి ఒక
మళ్ళీ కొంచెం బ్యాక్ రా, కొంచెం బ్యాక్.
ఎవరు ఇప్పుడు JAGTIAL పట్టణ మున్సిపాలిటీలో గతంలో నలభై ఎనిమిది MUNICIPAL వార్డ్స్ కలిగి ఉంది. ఈ నలభై ఎనిమిది MUNICIPAL వార్డ్స్ కలిగి ఉన్నటువంటి JAGTIAL పట్టణం నుండి ఇండ్లు లేని నిరుపేద వర్గాలను గుర్తించి వారికి ఏదైతున్నదో సొంత ఇంటి స్థలాల కల్పనతో పాటుగా గృహ నిర్మాణ వసతి సౌకర్యం కల్పించాలని చెప్పని మరి అప్పుడు రెండు వేల తొమ్మిదిలో భావిస్తే సరే, అఫ్ కోర్స్ అది కొంత జాప్యమైనా కానీ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కల్పనతో ఏదైతుందో అది మెటీరియల్ ఏదో. ఈ డబుల్ బెడ్రూమ్ ఇంటి లబ్ధిదారులకు సంబంధించి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు లబ్ధిదారుల ఎంపిక చేయబడి ముప్పై ఐదు వందల మంది లబ్ధిదారులకు ఏదైతుందో ఇండ్లు అలాట్ చేసి వాళ్లకు మంజూరీ పత్రాలు పంపిణీ చేసింది. ఏ ముప్పై ఐదు వందల లబ్ధిదారులకు ఏదైతే లబ్ధిదారులకు ఏదైతే ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ చేయడం జరిగిందో వాళ్ళు ఈ ఇండ్లలో చేరిపోయినట్టుగా భావిస్తాం. They are expected to join, అక్కడ నివాసితమై ఉంటుందని చెప్పిన భావిస్తాం. సరే, మధ్యలో ఏదైతుందో కొంత మౌలిక సదుపాయాల కల్పనలో జాప్యం కావటము, సరే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతుందో గత ప్రభుత్వం కల్పించలేనట్టుగా మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి భావించడము, ఇలా మౌలిక సదుపాయాలు కూడా కల్పింపజేసినటువంటి పరిస్థితులలో ఈ ముప్పై ఐదు వందల లబ్ధిదారుల్లో దాదాపు ఒక వెయ్యి కుటుంబాల పైన చేరిపోయాయి. ఇంకా అదర్స్ మిగతా వాళ్ళు కూడా ఏదైతుందో ఇప్పుడు చేరిపోతుంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ సంబంధించి ఏ ముప్పై ఐదు వందలు ఫిగర్ నేను ఎగ్జాక్ట్ కాకపోవచ్చు, లిటిల్ మోర్ ఆర్ లెస్. ఈ నూకపల్లి ఈ ఇండ్ల కేటాయింపుకు సంబంధించినటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ కాలనీని పరిగణలోకి తీసుకుంటూ గతంలో మనకున్న నలభై ఎనిమిది వార్డ్స్ను యాభై వార్డ్స్కు రూపొందించింది. ఇందులో ఇది క్లియర్గా మెన్షన్ చేసి Jagtial including two B H K urban colony of Nukapalli village of Malyal revenue mandal comprising survey numbers one to seventeen fifty so and Narsingapur village of Jagtial revenue mandal comprising survey number so and so. ఈ ఫిఫ్టీ అనేది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? JAGTIAL మున్సిపాలిటీ గతంలో ఉన్న నలభై ఎనిమిది వార్డుల స్థానే యాభై అని వచ్చింది. అంటే రెండు వార్డ్స్ పెంచుతున్నాడు. ఈ రెండు వార్డ్స్ పెంచడానికి ఏంటి ప్రతి ప్రాతిపదిక? ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదిక. మీరు ఏ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదికన రెండు వార్డ్స్ పెంచుతున్నారో ఈ రెండు వార్డ్స్ ఎక్కడ నూకపల్లి పెంచాలి.
ఈ రెండు వార్డ్స్ ఎక్కడ పెంచాలి? నూకపల్లిలో పెంచాలి. ఇప్పుడు వీళ్ళు మొన్న పబ్లిష్ చేసిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్లో మున్సిపాలిటీ ఆ నూకపల్లిలో రెండు వార్డ్స్ పెంచకుండా ఇక్కడ పాత నలభై ఎనిమిది వార్డ్స్ ఉన్నాయి కదా, పాత నలభై ఎనిమిది ఏదైతే ఉందో వాటిని రీడివిజన్ చేసి యాభై చేసేసి ఆ నూకపల్లికి సంబంధించింది ఏదైతే ఉందో అది పట్టుకొచ్చి వార్డ్ నెంబర్ లెవెన్లో ఏరియా మెన్షన్ చేసి, but their votes are not included. వాళ్ళ ఓట్స్ ఇంక్లూడ్ చేయలే, ఏరియా మెన్షన్ చేశారు వార్డ్ నెంబర్ లెవెన్. అంటే సర్టెన్లీ ఆ ఓట్స్ కూడా it is deemed included, it's deemed included. ఇప్పుడు ఏమైపోయింది, మీరు నూకపల్లిలో ఏదైతే రెండు వార్డ్స్ కొత్తగా చేయవలసింది రూపొందించవలసింది రూపొందించక ఈ ఉన్న నలభై ఎనిమిది యాభై చేయడంతో ఏదైతున్నదో ఈ నలభై ఎనిమిది వార్డులు చిందరవందర అయిపోయింది. All forty eight wards are disturb now. యాభై వార్డు చేయడంతో ఏదైతే ఈ నలభై ఎనిమిది వార్డులు అయితే గతంలో ఉన్నాయో ఇవన్నీ కూడా చిందరవందర అయిపోయి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. టెక్నికల్లీ ఏదైతుందో ప్రభుత్వ ఆలోచన సూచనకు అనుగుణంగా ఏదైతుందో ఇవాళ నూకపల్లిని రెండు అదనం చేయాలి. అక్కడ నూకపల్లి రెండు అదనంగా చేసి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళ పేర్లు అన్ని ఇక్కడ ఓటర్లకు నమోదై ఉన్నాయి. In different wards their names are mentioned. వాళ్ళ ఓటర్ లిస్టులలో ఇక్కడ వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఈ నలభై ఐదు వార్డులలో వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఎవరికైతే మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగిందో ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓట్స్ను అక్కడ షిఫ్ట్ చేసేస్తే అవి ఇక్కడ తగ్గుతాయి. ఒక్కొక్క వార్డులో యాభై ఒకటి తగ్గే అవకాశం ఉంటుంది. ఎంతైనా తగ్గనండి, యాభై అరవై వంద ఎంత కానివ్వండి కాక ఆ రెండు వార్డ్స్ ఏర్పాటు చేయబడితే ఇక్కడ మొత్తం నలభై ఎనిమిది ఇంటాక్ట్ ఉంటాయి. అది ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఏదైతుందో ప్రభుత్వ నిబంధనలకు భిన్నంగా ప్రభుత్వ నిబంధనలను సలహాలను సూచనలను అనుకరించకుండా ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ జారీ చేయడం ఏదైతుందో అభ్యంతరకరంగా ఉన్నది. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో టౌన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ దీన్ని మేము సుదీర్ఘంగా పరిశీలించి ఏదైతే భవిష్యత్తు లోపల ఈ నలభై ఎనిమిది వార్డులలో ఉండేటువంటి ఒక పౌరులకు ఏ విధమైన అసౌకర్యం కలగకూడదు రాబోయే ఎన్నికల లోపల ఆ నలభై ఎనిమిది వార్డులు అట్లాగే ఇంటాక్ట్ ఉంచుకుంటూ మీరు నూతనంగా రూపొందించేటువంటి ఒక రెండు వార్డ్స్ ఏదైతుందో నూకపల్లికి ప్రతిపాదించాలి. అక్కడ రెండు వార్డులు మీరు అదనంగా ఏర్పాటు చేయండి, ఈ నలభై ఇట్లే ఉంటాయి. ఆ విధంగా చేయాలని చెప్పని ఇవాళ గౌరవ MUNICIPAL కమిషనర్ గారికి ఏదైతే ఉందో జగిత్యాల పట్టణ కాంగ్రెస్ వైపుకి వెళ్ళి మరి నేను ఇవ్వడం జరిగింది.